జూలైలో సూర్యుడు, కుజుడు, చంద్రుడు, శుక్రుల సంచారం. ఈ మూడు రాశులకి ధనలాభం, అదృష్టం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సంవత్సరం జూలై నెల చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే జూలై నెలలో అనేక ప్రధాన గ్రహాలు సంచరించబోతున్నాయి. రాబోయే నెలలో సూర్యుడు, శుక్రుడు, కుజుడు, చంద్రుడు తమ రాశి చక్రాన్ని మారుస్తారు. జూలై మాసంలో ప్రధాన గ్రహాల సంచారంతో వృషభ రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కెరీర్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ ప్రమోషన్ని కూడా పొందే అవకాశం ఉంది. ముఖ్యమైన వాటిని మీరు సకాలంలో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒంటరి వ్యక్తుల జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశం ఉండవచ్చు. ఈ సమయంలో సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ప్రతి పనిని బాధ్యతతో పూర్తి చేస్తారు. అలాగే కన్యారాశి వారికి జూలై మాసంలో శుభదాయకంగా ఉంటుంది మరియు మీ గౌరవం పెరుగుతుంది. మీరు పని ప్రాంతంలో ప్రశంసల్ని కూడా పొందవచ్చు. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ మనస్సు చదువులో నిమగ్నం అవుతుంది. కానీ మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఇంకా జూలై మాసంలో మిథున రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారి వైవాహిక జీవితంలో జరుగుతున్న పరస్పర విభేదాలు తొలగిపోయి ఇంకా వ్యాపారం చేసేవారికి మంచి ఇన్వెస్టర్ దొరుకుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. ధన ప్రవాహం ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.